అంతేకాదు, తెలంగాణలో బీజేపీ బి టీం అట. ఎవరికి ఎవరు బి టీమో తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి పంపించి కాంగ్రెస్ పార్టీని ఆదుకున్నారు. మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ కూడా సరిపోదని చెప్పి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పంతొమ్మిది మంది గెలిస్తే పన్నెండు మందిని ఇదే కాంగ్రెస్ పార్టీ తన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి పంపించి అక్కడ మంత్రులు చేసి కేసీఆర్ని ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే వచ్చిన మూడు నెలల లోపే బీఆర్ఎస్ తో గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా కేసీఆర్ కాంగ్రెస్ లోకి పంపి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీకు మీరే ఏ టీము బి టీములు. భారతీయ జనతా పార్టీ ఈరోజు నరేంద్ర మోడీ గారి టీము, భారతదేశం టీము, మేము ఎవరికి బి టీము లేము. ఇలాంటి పార్టీలు మాకు ఏ టీం అవసరం లేదు, బి టీం అవసరం లేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి నైతిక హక్కు ఈరోజు రాహుల్ గాంధీకి లేదనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను.